ఏసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను ఈ సాయంత్రం కాలశమలో ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్థుతిస్తున్నాను ప్రత్యేకంగా ప్రతిరోజు లైవ్ ద్వారా మీతో కలిసి ఆరాధించడానికి ప్రభు నాకు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నానండి పాస్టర్ మోజస్ ప్రిన్స్ వాయిస్ ఆఫ్ జీసస్ మినిస్ట్రీస్ అలాగే మా యొక్క ఆరాధన హైదరాబాద్ ప్రాంతంలో బెత్లహేం స్కూల్లో మల్కాజుగిరి మల్లికార్జున నగర్ దగ్గర బెత్లెహేమ్ స్కూల్లో ప్రతి ఆదివారం ఉదయకాలం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతున్న ఆరాధనకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను దగ్గర ప్రాంతంలో ఉన్నవారు వచ్చి మాతో కూడా కలిసి ఆరాధించవచ్చు అలాగే ప్రభు మిమ్మ మీ కుటుంబాల్ని లైవ్ ద్వారా గాక మీ సమస్యలన్నీ దూరం గాక ఎవరైతే లైవ్ చూస్తూ మరి కురింగిపోయి ఉన్నారో నిరాశపడి నిస్పృహ వచ్చింది ఉన్నారు ఉన్నారో ప్రభు తన కాయపుణాస్తముల ద్వారా తాకును గాక ఒక సహోదరి మరి వైజాగ్ ప్రాంతం నుంచి అంటుంది మరి సిస్టర్ గారు ఒక సిస్టర్ గారు ఈ విధంగా అంటుంది అయ్యా ఊహామే కొన్ని దినాలైంది నా భర్త మరి నన్ను విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయాడు దయచేసి నా కొరకు ప్రార్థించండి నిజమే మరి ఇలాగా కలత కలవరం దుఃఖములు కుటుంబాలు వీడిపోయి నెమ్మది లేకుండా సమాధానం లేకుండా ఒకవేళ లైవ్ని కనుక వీక్షిస్తున్నట్లయితే ప్రభు మీ జీవితాల్లో తన సమాధానాన్ని నెమ్మదిని దయచేయను గాక మరి అసహోదరు ఎంత మరి మా జీవితాల్లో ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళం కలిసి ఉండేవాళ్ళం ఇప్పుడు అలాగ లేదు మేము వీడిపోయి దూరంగా ఉంటున్నాం నా భర్త మరలా తిరిగి వచ్చినట్లుగా ప్రార్థించండి మంచిది ఒకవేళ మీ కుటుంబంలో అటువంటి పరిస్థితులకుండా నీవు కూడా వెళ్తున్నట్లయితే ప్రభు నీతో కూడా మాట్లాడుతున్నాడు మీ జీవితాలు కూడా తిరిగి కట్టగలడు మీ కుటుంబాల్లో శాంతిని సమాధానం ఇవ్వగలడు దేవుడు మిమ్మల్ని అన్ని విషయాలు కూడా దీవించగలడు మరొకసారి మరి దయచేసి అందరం కూడా కళ్ళు మూసుకున్నట్లయితే వ్యక్తిగతంగా మీ సమస్యల కొరకు మీ కుటుంబ సమస్య కొరకు ఆర్థిక విషయాల కొరకు అలాగే ఒకవేళ పరిచయం చేస్తున్నట్లయితే లేదా జాబ్లో కుటుంబంలో ప్రభు తన నెమ్మదిని సమాధానం గాక దయచేసి ప్రార్థిస్తామండి పరిశుద్ధుడి తండ్రి ఎవరైతే నాయన ఏకీభవిస్తూ ఐక్యమవుతూ ఈ లైవ్లో మాతో కూడా నాయన కూర్చొని వింటున్నారు శ్రద్ధతో వింటున్నారు వీక్షిస్తున్నారు వారి జీవితాలు గొప్ప కార్యములు జరుగును గాక నెమ్మదిని ప్రవచిస్తున్న శాంతి వారి జీవితంలో ప్రవహించును గాక విడుదల దయచేని విడుదల దయచని ఈ ఈ తండ్రి డెలివరెన్స్ హీలింగ్ అండ్ సైన్స్ అండ్ వండర్స్ నామంలో ఇప్పుడే క్రీస్తు యేసునాములు జరుగునుగాక ఈ ప్రాఫిటిక్ మెసేజ్ ద్వారా ఈ ప్రవచనాత్మకమైన సందేశముల ద్వారా ప్రజల్ని ముట్టండి కట్టండి ప్రవా వారి జీవితంలో ఉన్న సమస్యల నుంచి విడిపించని హీలింగ్స్ మెరకల్స్ ఫ్లోవును గాక ఏసునాములు గాక నమ్ముతున్నయ్యా ఇప్పుడే మీరు అలా చేస్తున్నందుకు స్తోత్రాలు దూతలు విజిట్ చేయనుగాక వారి కన్నీరంతా తుడుస్తున్నందుకు కొందనాలు నెమ్మదిని సమాధానం కలగ చేస్తున్నందుకు స్తోత్రాలు అవును తండ్రి నా శాంతి మీకు అని వాగ్దానం చేశారు అవును అవునాయన విశాంతి మాకు కావాలా మనసుకు కావాలా హృదయానికి కావాలా దేహానికి కావాలా వారి జీవితాలకు కావాలా ప్రభా ఎవరెవరైతే అశాంతితో కురిగిపోయి విచారపడుతున్నాయినా ఇక నా జీవితం ఇంతే సూసైడ్ చేసుకుంటాను ఆలోచిస్తున్న వారి జీవితంలో తాకండి ఏసు నాములు ముట్టండి ఆ తలంపు ఏసు నాములు తొలగిపోనుగాక ఇప్పుడే ఏసు క్రీస్తు నాములు ఆ తలంపు వాన్ని విడిచి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాం భయం గాక కన్నీరు తుడవండి దుఃఖము తొలగించండి శాంతి సమాధానం దయచేయమని వేడుకుంటున్నాం అవును తండ్రి వాగ్దానం చేసినట్టుగా ఎవరి మనసు నీ మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి గలవాణిగా కాపాడుతా వాగ్దానం చేశాం పర్వతాలు తొలగిన మెట్టలు తత్తలిన నా కృప నిన్ను విడిచిపోదు నా సమాధాన నిబంధన తొలగిపోదని వాగ్దానం చేసానైనా గర్భఫల సమస్యల కొరకు ప్రార్థిస్తున్నా యా ఉద్యోగాల కొరకు ప్రార్థిస్తున్నా గృహము కట్టుకోలేక బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం అప్పులైపోయి దాని నుంచి విడుదలెళ్ళాక అనేక సంవత్సరాలయ్యా బాధపడుతున్న కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి మీరు అలా చేస్తున్నందుకు స్తోత్రాలు ఖబాంద రీబా తండ్రి మీరు అలా ముడుతున్నందుకు వందనాలు అభిషేకం ఇప్పుడే దేవుని ఆత్మ దేవుని శక్తి దేవుని సన్నిధి నజరేడగు యేసు నాములు ఇప్పుడే దిగివచ్చునుగాక బలమైన అగ్ని వారి జీవితంలో ప్రసరించనుగాక ప్రసరించనుగాక మీ నెమ్మదితో నింపండి శాంతితో సమాధానంతో నింపుతున్నందుకు వందనాలు ప్రతి సమస్య ప్రతి అనేక సమస్యల నుంచి గడ్డుగా ఉండి ఎంత మాత్రం తలక్కుంటున్న ప్రతి వ్యాధి ప్రతి భయం ప్రతి బలహీనత నరీడుగు క్రీస్తు నాములు ఇప్పుడే వారి జీవితాల నుంచి తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నాం రిమూవ్ రిమూవ్ అవును గాక తండ్రి కుటుంబాల్లో నెమ్మదిస్తున్నందుకు స్తోత్రాలు తాకుతున్నందుకు వందనాలు ఎస్ లార్డ్ జాన్ ప్రకాష్ బ్రదర్ని తాకండి నాయన బలపరచండి అలాగే తండ్రి లైవ్ లోకి వస్తున్న ప్రతి వారు ఏ విషయాలు అడుగుతున్నారు ప్రభా స్పిరిచువల్ గ్రోత్ హెల్త్ నాయన కుటుంబ సమస్యలు అవాహములు కుటుంబాల్లో ఇంటిలో ఆర్థికంగా నాయన తల్లిదండ్రుల కొరకు పిల్లల కొరకునైనా వారి ఇంటి వారి కొరకు వారి అన్నదమ్ముల కొరకు అక్క చెండ్రుల కొరకు ప్రార్థిస్తున్న ప్రతి వారి వారి కన్నీరు తుడువాణ్ణి అవును సంతోషము ది సమాధానం ఏసునాములు కలుగునిగాక మీరు అలా చేస్తున్నందుకు స్తోత్రాలయ్యా అలాగే తండ్రి యా ప్రే రిక్వెస్ట్ కోరుకుంటున్నా ప్రతి ఒక్కొక్కరి కొరకు ప్రార్థిస్తున్నాం యా డానియల్ బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నా యా జాన్ ప్రకాష్ బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం అలాగే తండ్రి లైవ్లోకి వస్తున్న ప్రతి కుటుంబంలో ఆర్థిక సమస్యలు నజరైడగ ఏసునాములో తొలగిపోనుగాక అప్పు సమస్యలు ఏసునాములో తొలగిపోనుగాక మరణ భయముతో బాధింపబడుతున్న వారిని ఏసు నాములు ఇప్పుడే చేయమని వేడుకుంటున్నాం మనసులో కలత కల్వరం విచారం దుఃఖముతో ఎవరైతే తండ్రి వీక్షిస్తున్నారో ప్రభ వారి వారి ఏ సమస్యలు రాణించలేకపోతున్నారు సఫలం కాలేపోతున్నారు అభివృద్ధి చెందలేపోతున్నారు వర్ధిల్లలేకపోతున్నారు ఎక్కడ హెల్త్ని చూడలేకపోతున్నారు స్పిరిచువల్ గ్రోత్ని చూడలేకపోతున్నారు ఆటంకాలన్నీ తొలగి స్పిరిచువల్గా ఫిజికల్గా ఫైనాన్షియల్గా ఆత్మీయంగా ఆర్థికంగా శారీరకంగా కుటుంబంగా ఏసు నాములు గ్రోత్ అవును గాక వర్ధిల్లును గాక ఒడ్డు మీద పొర్లిపారు జల ప్రవాహం వల్లే సమాధానం రాజేండి ప్రభా అవును సర్వ ప్రయత్నములలో ఆశీర్వదించండి దీవించండి కానీ నీరంత నాయన అలా చేస్తున్నందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సకల మహిమంతా మీకు చెల్లిస్తూ ఏసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి ఆమెన్ నేను నమ్ముతున్నాండి దేవుని ద్వారా బలమైన కార్యాలు మీ వ్యక్తిగతంగా చూడబోతున్నారండి ప్రభు మీ జీవితాన్ని దీవించి ఆశీర్వదించను గాక నెమ్మదిచ్చును గాక మరలాంటున్నా కొంతమందిని పరిశుద్ధాత్మను చూస్తున్నాను నా యొక్క ఆ స్పిరిట్లో ఒక ఆత్మ ద్వారా ఒక స్వరాన్ని వింటున్నాను మరలా అంటున్నాను సమాధానం లేకుండా లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేవుడు తన సమాధానమిచ్చిన గాక ఒక సహోదరి మరి వైజాగ్ నుంచి మరి ఇలాగనేది బ్రదర్ గారండి ఒక దిన లైవ్ వస్తుంటగా నేను లైవ్ వస్తున్నప్పుడు నేను చూస్తున్నాను మీరు కొన్ని విషయాలు చెప్పినప్పుడు నేను చాలా ఆదరించబడ్డ ధైర్యపరచబడ్డ సూసైడ్ చేసుకోవాలనుకున్నాను కానీ ఈ వాక్యం విన్నాక ధైర్యము కలిగింది మా కుటుంబంలో కొన్ని సమస్యలు తలెత్తినాయి నా భర్త నుంచి నాకు సమస్యలు తలెత్తగా నేను అనుకున్న నా జీవితం ఎందుకు చనిపోతే బాగుండు అనుకున్న నేను వింటున్న సమయంలో మాటలు విని ధైర్యం తెచ్చుకున్నా శాంతి సమాధానం పొంద ఇప్పుడు క్షేమంగా ఉన్న బ్రదర్ ఆ తలంపునాలు వీడిపోయింది దయచేసి నా కొరకు ప్రార్థన చేయండి నిజంగా అలాగా ఒకవేళ మీ జీవితంలో కనుక మీరున్నట్లయితే అటువంటి సూసైడికల్ థాట్స్ కనుక ఫియర్ కనుక మళ్ళీ కలవర పెట్టేది ఏదైనా ఉంటే మీ జీవితం నుంచి తొలగిపోనిగాక మరి ఒక సహోదరి తల్లిగారు చాలా మంచి తల్లి అనేక సంవత్సరాల నుంచి నాకు తెలిసిన తల్లి అమంత్రుంది అయ్యా అనేక ఏండ్ల నుంచి ఒక సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు కాదు అయ్యా దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి చూస్తున్నాను అయ్యా మా కుటుంబాలన్నీ ఆర్థికంగా సమస్యలు అనారోగ్య సమస్యలు మళ్ళీ వీడుతలేవయ్యా దయచేసి మా కొరకు ప్రార్థించండి నిజమే ఇలాగా అపవాది అనేక సమస్యలు మిమ్మల్ని బంధించి ఉంచవచ్చు నెమ్మది లేకుండా చేయొచ్చు మరి కలవరి పెడుతూ ఉండవచ్చు భయపెడుతూ ఉండవచ్చు ఈ సమస్య ఎన్నడూ తీరదనే ఒక హృదయంలో ఒక ఆలోచన మిమ్మల్ని ఎప్పుడు కూడా బాధిస్తూ ఉండవచ్చు ఈ సమస్యలన్నీ మీ నుంచి దూరం అయిపోను గాక బలమైన కార్యాలు జరిగించను గాక కొన్ని దినాల నుంచి మీరు క్రమంగా గనక విన్నట్లయితే నా సందేశాలు విన్నట్లయితే నేను నూటి మాట గురించి అనేక దినాల నుంచి మాట్లాడుతున్న పిల్లరా మరి యువద ఈ యొక్క ఈవినింగ్ టైంలో ప్రభు పరిశుద్ధాత్మ ధర ఒక ఆత్మ ధర ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను పరిశుద్ధాత్మ ద్వారా నాలుకను స్వాధీనం చేసుకుని సమస్త విషయములలో దేవుడు నిన్ను దీవించను మంచిగా అర్థం చేసుకోలే ఈ నాలుక చాలా ప్రమాదకరమైంది ఈ నాలుక దీవనకరమైంది ఈ నాలుకలోనే మరి అనేక సమస్యలు చూడండి మరి చిన్న నిప్పు ఒక అడవిని ఎలాగా తగలబెట్టేస్తుందో ఒక చిన్న మాట ద్వారా కుటుంబాలు కుటుంబాలు కూడా వీడిపోవటం కలప చెందటం మనం అనేకసార్లు చూస్తున్నాం ఇవన్నీ చూసేటివి అయితే నాకు సందేశం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు దేవుడు తన ఆత్మతో నింపినప్పుడు నీ నాలుకను స్వాధీనం చేసుకుంటాడు నీ నాలుకను ఆధీనం చేసుకుంటాడు నీ నాలుక ఎప్పుడైతే స్వాధీనం ఆధీనం అవుతుందో నీ శరీరం అంతా కూడా ఆధీనం స్వాధీనంలో ఉంటుంది మంచిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాల అప్పుడు నువ్వు సమస్త విషయంలో దీవించబడతావు అందుకే బైబిల్ కనుక చూసినట్లయితే అపోసుల కార్యములు రెండు ఆద్యాన్ని కనుక చూస్తే పెంతుకొస్తూ తినానా అనగా మరి ఏ సుప్రభు మరి మరణించి చనిపోయి తిరిగి లేచి వెళ్ళిపోయాక అందరూ కూడా పరిశుద్ధాత్మ కొరకు వేడుకున్నట్టుగా అనగా అందరు కలిసి ఒక దగ్గర కూర్చొని మరి మోకరించి కనిపెడుతూ ప్రార్థించినట్లుగా చూస్తున్నాం దేవుని ఆత్మ అందరి మీద రాగా పరిశుద్ధాత్మ చేత నింపబడినట్లుగా చూస్తున్నాం క్రొత్త భాషలు అన్య భాషలు దేవుని యొక్క ఆత్మ అగ్ని వారి మీదకి ఎలాగొచ్చిందంటే నాలుకలుగా విభాగింపబడి వారందరి మీదికి వ్రాలగా వారందరూ వాక్కు శక్తి పొంది అన్య భాషలు మాట్లాడసాగిరి అంటే ఈ అనుభవంలో దేవుడు ఏం చేస్తుందంటే నాలుకను ఆధీనం చేసుకుంటున్నాడు నాలుకను స్వాధీనం చేసుకుంటున్నాడు ఎందుకంటే నాలుక ద్వారా అనేక నష్టాలు కష్టాలు వస్తాయి ఇదే నాలుక ద్వారా పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని ఈ నాలుకను ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు స్వాధీనం చేసుకుంటాడో నీ సర్వ శరీరానికి దేహానికి నీ కుటుంబానికి నీ జీవితానికి ఎంతో ఆశీర్వాదం ఉంటుంది ఈ మాట గనక మీకు అండర్స్టాండ్ అవ్వడానికి నేను దేవుని యొక్క వాక్యంలోంచి చూపిస్తానండి యాకబు రాసిన పత్రిక మూడవ అధ్యాయం రెండవ వచనం అనేక విషయంలో మనమందరము తప్పిపోచున్నాము తోర్టిల్చున్నాము ఎవడైనా మాట ఎందు తప్పని ఎడలా అట్టివాడు లోపము లేని వాడై మాటలో ప్రతి మానవుడు తప్పిపోతున్నాడు అందుకే దేవుడు ఈ మాటను స్వాధీనం చేసుకుంటున్నాడు ఈ మాటను ఆధీనం చేసుకుంటున్నాడు ఎట్లా పరిశుద్ధాత్మతో నింపినప్పుడు ఎప్పుడైతే నువ్వు అన్య భాషలో మాట్లాడుతుంటావో నిజమే నువ్వేమవుతావంటే నినాలుగా దేవుని స్వాధీనమై నీ జీవితములో ఏదేది నీ స్వాధీనములో లేదో అవన్నీ అనగా నీ యొక్క ప్రతి ఆశీర్వాదాన్ని నీవును స్వాధీనం చేసుకోగలవు ఇక్కడ చూస్తే తొట్టిలు చిన్నాం ఎవడైనా మాట ఎందు తప్పని ఎడల అట్టివాడు లేని లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనముంచుకున్న పెట్టు కళ్ళెము పెట్టుకుని శక్తిగలవా అడగం అంటే ఇక దేవుని యొక్క చూస్తే ఎవడైనా మాట ఎందు తప్పని ఎడలా అంటే మాట ఎందు తప్పకపోతే ఎవడైనా మాట ఎందు తప్పనిలా అట్టివాడు లోపము లేనివాడై అంటే మాట ద్వారా మానవుడు అనేక రకాలుగా తప్పిపోతున్నాడని అర్థం అయితే ఇక్కడ దేవునికి ఇచ్చున్నారు తప్పిపోచున్నారు ఎవడైనా మాట ఎందు తప్పని ఏడలా అటువాడు లోపము లేనివాడంట అంటే నేను లోపము లేని వ్యక్తిగా మార్చాలంటే దేవుడు తన ఆత్మతో నీ నాలుకను తాకాలా ఆత్మతో నీ నాలుకను అభిషేకించాలా ఆత్మతో నాలుకలోకి నూతన భాషను ఎప్పుడైతే దేవుడు అనుగ్రహిస్తాడో అవును సర్వ శరీరం స్వాధీనమందుంచుకున్న శక్తి ఈ ఈరోజు అటువంటి కృప దేవుడికి ఇచ్చింది కాక అందుకే ఇక్కడే బైబిల్ ఉంది గుర్రములు మనకు లోబట్టకై నోటి కళ్ళం పెడుతున్నాం అవి వాటి వాటి సర్వ శరీరాన్ని తిప్పడానికి మనం ఏం చేస్తున్నామంటే గుర్రాలకు లోబట్టకై స్వాధీనం చేసుకున్నట్టయి ఆధీనం చేసుకున్నట్టయి దాని మీద ఉండి రైడ్ చేయడానికి ఏం చేస్తున్నామంటే ఇక్కడ బైబిల్ ఉంటుంది గుర్రములు మనకు లోబట్ట నోటికి కళ్ళం పెట్టి వాటి శరీరమంతా త్రిప్పుదము కదా అంటే అంతా త్రిప్పాలంటే నాలుకకు లేదా నోటికి కళ్ళం పెడుతున్నట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం ఈరోజు దేవుడు నీ నాలుకను స్వాధీనం చేసుకున్నట్లయితే నీ నాలుక దేవుని ఆధీనం అవుతే నీ నాలుకలు ఎటువంటి లోపము లేకుండా ఉన్నట్లయితే నువ్వు సర్వశరీరములో నీ కుటుంబములో నీ జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు చూడగలవు ఇదే దాంట్లో దేవుని యొక్క వాక్యములు చూస్తున్నాం ఓడలను చూడని మరి అవి ఎంత గొప్పవై పెనుగాలికి కొట్టుకొని పోబడినను ఓడ నడుపువాని ఉద్దేశము చెప్పున మిక్కిలి చిన్న దగ్గు చుక్కాని చేత త్రిప్పబడును స్మాల్ ఒక చుక్కాని చేత ఓడంతా కూడా పెను తుఫాన్లో త్రిప్పబడుతుందంట అలాగా నీ నాలుక ద్వారా ప్రతి వ్యతిరేకతను త్రిప్పు కొట్టి నువ్వు ఎటువైపు గమ్యాన్ని చేరాలో ఈ నాలుక డిసైడ్ చేస్తుందంట ఈ నాలుక త్రిప్పుతుందంట దేవునికి వాకి ఓడలను కూడా చూడి అవి ఎంత గొప్పవై ఎంత పెద్ద ఓడైనా కానీ ఓడ ఒక చుక్కాన్ని చేత పినుగాలికి కొట్టుకొని పోపడకుండా అలాగే మన సమస్యల్లో మనం కొట్టుమిట్టాడుతూ కొట్టుకొని పోకుండా ఈ నాలుకతో ఎప్పుడైతే దేవుని స్వాధీనము చేసి అన్య భాషల్లో మాట్లాడుతూ ఉంటావో వాక్యాన్ని మాట్లాడుతూ ఉంటావో అభిషేకములు వచ్చి దేవుని మాటలు వాగ్దానాన్ని మాట్లాడుతూ ఉంటావో స్వస్థతను మాట్లాడుతూ ఉంటావో ఆరోగ్యమును మాట్లాడుతూ ఉంటావో దేవుని శక్తిని ఆయన బలాన్ని ఆయన జీవాన్ని ఎప్పుడైతే అలా మాట్లాడుతూ ఉంటావో పరిశుద్ధాత్మలు అన్య భాషలు ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో ఓడ నడుపు అని ఉద్దేశము చెప్పున మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడినట్టుగా నీ ప్రతి పరిస్థితి త్రిప్పబడుతుంది ఈరోజు ఏది నీ స్వాధీనము లేదా నా పిల్లలు నా మాట ఇంటి నా కుటుంబం గలిబిలిగా ఉంది ప్రవచిస్తున్నా అలా చూస్తున్నా మీ జీవితంలో మీ కుటుంబం అలాగుంది దేవుని యొక్క ఆత్మ ద్వారా చెబుతున్నా గలిబిలిగా కలవరంగా తొందరగా ఉంటున్నా మీ జీవితంలో దేవుడు దేవుని యొక్క వాక్యంలో వేయబడట్టుగా చిన్న పేర్త ఓడ అది పెను గాలికి కొట్టుకొని పోకుండా చుక్కాని చేత త్రిప్పబడినట్టుగా నీ నాలుక ద్వారా గ్రేట్ థింగ్స్ చూడబోతున్నాం దేవునిక వాక్యాన్ని పలికి అనగా భాషల ద్వారా మాట్లాడి ఆత్మలు మాట్లాడుతూ నీ వ్యక్తిగతంగా నీ జీవితంలో నువ్వు ప్రవచించుకుంటూ వెళుతున్నప్పుడు ప్రతి సమస్య చుక్కాని చేత ఎలా ఓడ ఆ నడుపు వాని ఉద్దేశము చేత త్రిప్పబడుతుందో అలాగే నీ జీవితం అంతా కూడా త్రిప్పబడుతుందంట ఓ వాటి వండర్ఫుల్ గాడ్ అంటే అలాగునే నాలుక కూడా చిన్న అవయవం కుటుంబాలు కూలడానికి కట్టబడడానికి నెమ్మది పొందడానికి శాంతి పొందడానికి ఆరోగ్యం పొందడానికి మరి ఒకవేళ ఈ లైవ్ చూస్తూ అనారోగ్యంగా ఉన్నావా నీ కడుపులో సమస్య ఉందా నీ బ్రెయిన్లో నీ కిడ్నీ ప్రాబ్లం లేదా క్యాన్సర్ ఒక తల్లి గారు మరి ఒక బ్రదర్ గారు ఒక తండ్రి గారి తన కుమార్తె తన తండ్రి గారికి క్యాన్సర్ వచ్చింది మరి ఆ కడుపులో సమస్య ఎంతో బాధపడుతున్నాడు మరి తల్లి ఆ కుటుంబం ఎంతో వేదన చెందుతుంది ఒకవేళ నీ జీవితంలో అలాగే డాక్టర్లు వ్యాధి సమయంలో కష్ట సమయములో ఒకవేళ చెయ్యి విడిచి ఉండవచ్చు మనుషులంతా దూరం అయిపోయి ఉండవచ్చు దుఃఖములో ఒంటరిగా వ్యక్తిగతంగా వేదన చెందుతూ ఉండవచ్చు ఆర్థికంగా ఇబ్బందులు గుండా వెళ్తూ ఉండవచ్చు చాలి చాలని జీతాన్ని జీవితాన్ని జీవిస్తూ ఉండవచ్చు ఎనీథింగ్ ఏదైనా కానీ ఈ ఈ రాత్రి కాలశలో ఈవినింగ్ టైంలో దేవుని బ్లస్డ్ హ్యాండ్ నీ మీదకొచ్చిన గాక ప్రవచిస్తున్న మీ జీవితాలు టాన్ అవ్వబోతున్నాయి మీ జీవితాలు మలచబడబోతున్నాయి మీ జీవితాలు బ్లస్ అవబోతున్నాయి మీ కుటుంబాలు నెమ్మది పొందబోతున్నాయి ఎన్ని తరాల నుంచి ఉన్న శాపమైన పాపమైన వ్యాధైన భయమైన నజ రేడుగు యేసు క్రీస్తు నాములు నీ నుంచి తొలగిపోనిగాక అందుకే ఉదయకరణ లేగాల సోమరిగా ఉండొద్దు మత్తుగా ఉండద్దు మేమందరం కూడా కొంతమంది కొన్ని ఏండ్ల నుంచి మేము ప్రార్థిస్తున్నాం ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ టు ఫైవ్ ఓ క్లాక్ వరకు ఇంకా నేను సిక్స్ ఓ క్లాక్ వరకు ఉంటా ఒక్కొక్కసారి టూ థర్టీకి లేస్తా ఎవ్రీ డే టూ థర్టీకి లేస్తా మరి ఒక్కొక్కసారి కొంచెం కుదరకపోతే ఖచ్చితంగా త్రీ ఓ క్లాక్ మాత్రం ఖచ్చితంగా లేస్తా త్రీ టు ఫైవ్ ఎంత బ్లెస్సింగ్ ఎంత కుటుంబంలో ఎంత ఆదరణ ఉంటుంది నీ హృదయానికి ఎంత క్షేమం ఉంటుంది తెలుసా నువ్వు చేసి అలాగా ఒక తమ్ముడికి చాలా సిని చాలా సంవత్సరాలు చెబుతున్నావు నా కాళ్ళన్నీ వాసిపోయినాయినా నీరు పట్టింది నా కడుపులో సమస్య తెలుస్తలేదు కిడ్నీ సమస్య అది గ్యాస్ట్రిక్ ప్రాబ్లమో అది ఏ ఏ ప్రాబ్లమో డాక్టర్లు దాన్ని మరి డిస్కవర్ చేయలేకపోతు కనుక్కొనలేకపోతున్నారు దాన్ని కనిపెట్టలేకపోతున్నారు ఏం చేయాలా బ్రదర్ ఏమి చేయదు బ్రదర్ ఉదయ కాలంలో ప్రార్థన చేయ బ్రదర్ అని చెప్తున్నా అంతే దానికి అదే మందు అదే విరుగుడు ఇంకొక విధంగా చెప్పాలంటే ఎర్లీ ఎప్పుడైతే నువ్వు లేచి ప్రార్థిస్తావో మరో పెడతావో నీ స్పిరిట్లో తేలికచ్చావో నువ్వు హృదయంలో నెమ్మది చేస్తావు నీ బరువు నీ నుంచి వెళ్ళిపోతుంది లైవ్ చూస్తున్న మీ జీవితలో బరువైన హృదయాన్ని కలిగి ఉన్నవా బరువైన మనసును కలిగి ఉన్నవా బరువు చేత ఉన్నవా మరలాంటన అపవాది అనేకమైన భయాల్ని బరువుగా ఉంచుతుంది ఆర్థిక ఇబ్బందులతో బరువైన జీవితాన్ని జీవించేలాగా చేస్తుంది ఎలా ఫ్యామిలీ ఎలా చిల్డ్రన్స్ ఎలా కట్టాలా ఎలా తినాలా ఎలా ఇవన్నీ ఎప్పుడేలాగా ఆర్థిక పరిస్థితులు ఎలాగా ఈ విధంగా కలవరముతో బాధపడుతున్న మీ చేతిలో మీ కలవరాలు మీ నిడ్జూర్పు మీ వేదన మీ దుఃఖం మీ యొక్క బాధ వేదన ఏ మీ స్పిరిట్లకి వెళ్ళి వెళ్ళిపోనిగాక మీ మనసులకెళ్ళి తొలగిపోనిగాక అలాగే ఇక్కడ వాక్యం నాలుక కూడా చిన్న అవయవం బహుగా అదిరిపడినట దీనికి అదిరిపడే గుణం ఉంటుంది మరి కంగారు పడే తొందరపడే గుణం ఉంటుంది అతిశయపడే గుణం ఉంటుంది ఈ నాలుకను దేవుడు తన స్వాధీనం చేసుకోవాలనుకుంటాడు ఈ నాలుకను తాకాలనుకుంటాడు ఈ నాలుకను అభిషేకించాలనుకుంటాడు ఎప్పుడైతే అన్ని భాషల ద్వారా ప్రార్థిస్తావో నాలుక దేవుని స్వాధీనమై మరలా అంటున్నా నీ ప్రతి విషయంలో కూడా ప్రతి పరిస్థితి కూడా నీ కంట్రోల్కి నీ స్వాధీనంలోకి వస్తుంది సమస్త విషయంలో నువ్వు ప్లస్ అవుతావు అలాగే ఇక్కడ అంటాడు చిన్న వయం బహుగా బహుగా అదిరిపడతా అదురిపడుతున్నా ఎంత కొంచెం నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టిన అంతే కదా మరి చిన్న నిప్పు జాలు పెద్దది అవసరం లేదు ఎండిన అడవిలో ఒకవేళ చిన్న రవ్వంత నిప్పు టోటల్ అడవిని అడవిని తగలబెట్టగలదు అలాగే శత్రు కార్యాల్ని ఏసు నాములు తగలబెట్టగలవు తగలబెట్టుకోగలవు మళ్ళంటున్నాం మరి దీవించబడగలం ఆశీర్వదించబడగలం కనుక ఈ నాలుకను ముందు స్వాదు ఎవడు చేయలేడంట అది నాలుక అగ్ని నాలుక మన అవయవంలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలగ ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టునంట అది నరకము చేత చిచ్చు పెట్టబడునంట అవును ఈ చిచ్చు పెట్టే దాన్ని మనం ఏం చేయాలంటే దేవుని కంట్రోల్లోకి తీసుకొని రావాలా త్రూ హోలీ స్పిరిట్ హోలీ స్పిరిట్ చేత ఫిల్ అవ్వాలా గ్లోరీ చేత ఫిల్ అవ్వాలా ఎవ్రీ డే వాడ్ ఆఫ్ గాడ్ చేత ఫిల్ అవ్వాలా మరలంటున్నా నీ టంగ్ నీ నాలుక నీ నోరు దేవుని వాక్యముతో దేవుని అభిషేకముతో నీ హృదయము నీ ఆత్మ నీ మనసు నీ జీవితం టోటలీ అప్ టు బాటమ్ దేవుని ఆత్మ చేత నిండుకున్న వ్యక్తిగా మారిపోదుగాక ప్రవచిస్తున్న ఏసునాములు మీ కుటుంబాల్లో దేవుడు బలమైన కార్యాలు చేయనుగాక మీ ఇంటిలో నెమ్మది కలుగునుగాక వ్యాధిగ్రస్తులు పడక పడకమినిచి లేచి బయటికి గంతులు వేసి ఏ సునాములో పడకమినిచ్చి లేచిందుక ఏసుములో ప్రతి కిడ్నీ ప్రాబ్లం హార్ట్ ప్రాబ్లం లివర్ ప్రాబ్లం బ్రెయిన్ ప్రాబ్లం ఎనీ స్ట్రోక్ ఎనీ ఎటువంటి ప్యారల్స్ ఇక పక్షవాయువు ఏది ఏ వ్యాధితో బాధపడుతున్నావు నల్స రేడుగుసు క్రీస్తు నామలు ఇప్పుడే స్వస్థత కలిగినగాక అవును ఈ చిన్నది చిచ్చు పెట్టేదంట అవును నరకం చేత చిచ్చు పెట్టబడినంట కనుక దీన్ని సాధు చేయ అయితే దేవుడు చేస్తాడు దీన్ని మృగపక్షి సర్పజరములలో మరి ఇక్కడ చూడండి ప్రతి జాతి నర జాతి చేత సాధు కాజాలును కానీ సాధు ఆయను కానీ ఏ నరుడు నాలుకను స్వాధీనము ఓహో అవును మనం చేయలేము కానీ దేవుని ఆత్మ చేయగలదు దేవుని శక్తి చేయగలదు దేవుని అభిషేకం చేయగలదు దేవుని వాక్యం ఏ సునాములో చేయగలదు ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో అవును దేవుని యొక్క వాక్యం అంటే ఏ నరుడు నాలుకను స్వాధీన సాధు నేరడు అది మరణకరమైన విషయముతో నిన్నది అది నిరర్గలమైన నిరర్గలమైన దుష్టత్వమే అవును ఈ దుష్టత్వము కలిగిన ఈ నోటిని నాలుకను దేవుడు దేవుడు మరలా అంటున్నా దేవుడు దేవుడు స్వాధీనము చేసుకోబోతున్నాడు బ్లచ్ చేయబోతున్నాడు ఇక నుంచి నీ కుటుంబంలో ప్రేమ ఉండబోతుంది సమాధానం ఉండబోతుంది ఐక్యత ఉండబోతుంది నెమ్మదిని చూడబోతున్నాం అవును ఏవేవి నీ స్వాధీనములు లేవో నాలు స్వాధీనం చేసుకుని నీ దేహాన్ని నీ కుటుంబాన్ని నీ జీవితాన్ని నీ పిల్లల జీవితాన్ని సమస్తాన్ని దేవుడు స్వాధీనము చేయగల దేవుడు